ప్రకాశం జిల్లా పుల్లచెరువు మండలం పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో గల తీగలేరు కాలువ ఆవశ్యకత గురించి నూతనంగా బాధ్యతలు చేపట్టిన తహసీల్దార్ కె వెంకటేశ్వరరావుని మర్యాదపూర్వకంగా కలిసి రైతు సంఘం సభ్యులు పలు విషయాలు సంబంధించి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మూర్తల సుబ్బారెడ్డి, టీసీహెచ్ చెన్నయ్య, బాణాల రామయ్య, కందుకూరి కోటిరెడ్డి, జి గురునాథం తదితరులు పాల్గొన్నారు.
కృష్ణదేవరాయలు గారి సహకారంతో ఒక కేంద్రీయ విద్యాలయం 25 కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే SC, ST, KGBV schools renovations, additional rooms, hostels వీటన్నిటి కూడా ఈ కొద్ది కాలంలో ఎంతో ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 15 కోట్ల రూపాయలు వీటికి కూడా మంజూరు చేసినందుకు వారికి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడ దైవానికన్నా ముందు స్థానం మరి గురువులకు ఇచ్చారు. నేను ఇక్కడ ఎస్ఎస్ఎన్ కాలేజీలో విద్యార్థిని. నేను ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా రోజు ఎస్ఎస్ఎన్ కాలేజీ స్టాఫ్ అంటే హిందూ కాలేజీ, ఏసీ కాలేజీ కాదు, ఏ కాలేజీ కన్నా ధీటుగా అకాడమీ బుక్స్ రాసిన మరి మేధావులు ఉన్న కళాశాల ఎస్ఎన్ కాలేజీ. మరి కాలక్రమేణా ఫలితాలు కానీ విధానాల వల్ల కానీ ఈరోజు మరి అటువంటి పరిస్థితులు లేకుండా పోయినాయి. కలెక్టర్ గారు వస్తే చెప్దాం అనుకున్నాం. వెనుకబడిన మాచర్ల చూడండి, అక్కడ ఫోటోలో కూడా నేను ఎక్కడున్నాను. వాళ్ళేమో హెడ్ క్వార్టర్ అయినా ముందుంటారు, మమ్మల్ని వెనకబడేస్తారు. అన్నింటిలో మాకు వెనకబడతనమే. ఈ నరసరావుపేట నుంచి అన్ని వీళ్ళే తోసేస్తారు, మొత్తం ఏదైనా మిగిలితే మాకు పడేస్తారు. దీన్ని కూడా నేను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాను. మాకు అన్ని విధాలుగా మేము వెంటిలేటర్ మీద ఉన్నాము. ఈ రాష్ట్ర పరిస్థితిలాగా ఆ వెనుకబడిన మాచర్లకి సహాయ సహకారాలు అందించాలి అని చెప్పి కలెక్టర్ గారు వస్తే ఇక్కడే తగాదు పెట్టుకున్నాం అనుకున్నాం, కానీ వారు తప్పించుకున్నారు. మరి ఎవరైనా పనిష్మెంట్ అధికారంగానే ఎవరైతే ముఖ్యంగా డే స్కాలర్ స్కూల్స్ ఉన్నాయో అక్కడ కూడా మరి కొంత వాళ్ళని కూడా నైట్ మరి చదువుకోవడానికి స్టడీ అవర్స్ పెట్టడం అవసరమైతే ప్రత్యేకంగా మరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రైవేట్ విద్యకి మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రైవేట్ విద్యకు పోటీ పడి మీ అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్, మీరు కూడా పోటీ పడి మెరుగైన ఫలితాలను మీ నుంచి ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో. రిక్రూట్మెంట్ అనేది కంటిన్యూస్ గా ఉండాలి. అది లేకపోవడం మూలంగా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చేరికలు తగ్గిపోతా ఉన్నాయి.
అది నిరంతర ప్రక్రియగా కొనసాగాలి. కొన్ని చోట్లేమో స్కూల్ బిల్డింగ్స్ ఉంటే టీచర్స్ లేరు, కొన్ని చోట్లేమో టీచర్స్ ఉంటే స్కూల్ బిల్డింగ్స్ ఎక్కువ ఉన్నాయి, టీచర్స్ తక్కువ ఉన్నారు. కొన్ని చోట్లేమో స్కూల్ బిల్డింగ్స్ లేవు, టీచర్స్ ఉన్నారు. ఇవన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనివల్ల కూడా ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఇబ్బందుల్లో పడుతుందని చెప్పి సందర్భంగా గౌరవ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, వారికి కూడా తెలియజేస్తాము. అంటే కొన్ని సబ్జెక్టులలో అంత వీక్ గా ఉంటున్నారు. మరి అమ్మాయి ఇంటర్లో 730 మార్కులు తెచ్చుకుంది, కానీ 7-8 అంటే ఒక 5-6 సార్లు కూడా చెప్పాలి. అందుకే నిన్న మాకు అబ్జర్వర్ వచ్చిన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటారన్నమాట, పెద్దబాల సెక్షన్ చదివేయండి ముందని, గుడింతాలతో సహా అన్నీ వస్తాయి. తెలుగు సరిగ్గా రాయలేని దౌర్భాగ్యం. అన్నిటినీ కూడా సరిదిద్ది ముందుకు తీసుకోవాలి. అలాగే మరి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల బాధ్యతలు కూడా కేవలం మీ సంక్షేమం, మీ అభివృద్ధే కాదు, ఇక్కడ మెరుగైన మరి విద్య సాధించడం కోసం సలహాలు, సూచనలు, మీటింగులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలని కూడా కోరుతా ఉన్నాం. మా నియోజకవర్గంలో 580కి పైగా ఫలితాలను సాధించిన 13 మందికి కూడా 50,000 చొప్పున ప్రకటిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మాచర్లలో విద్యాభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, 80%, 85% పైగా సాధించిన ప్రతి స్కూల్ వాళ్ళకు కూడా మరి ఇలాగే ప్రోత్సాహకంగా, నేనేమి గొప్పవాడిని కాదు, అందరిలోకెల్లా నేనే బీద ఎమ్మెల్యేని అయినప్పటికీ ఈ విద్యా పరంగా ఇప్పటికే పల్నాడు వెనుకబడి ఉంది కాబట్టి ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతోటి 85% సాధించిన ప్రతి స్కూల్ టీచర్లు 20 మంది ఉన్న, 30 మంది ఉన్న అందరికీ కూడా ఉడతా భక్తిగా మరి 10,000 చొప్పున భవిష్యత్తులో కూడా అందజేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వీలున్నంత వరకు ఒక కామన్ ప్లే గ్రౌండ్ అయినా ఒకవేళ స్కూల్ పక్కనే లేకపోతే ఆ గ్రామాలకి ప్లే గ్రౌండ్స్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా తమని కోరుతూ, అలాగే పిల్లల మానసిక ఉత్తేజం మరి ఉల్లాసాన్ని పెంచడానికి ప్రతి స్కూల్లో కూడా చాలా మంది విద్యార్థులు బాగానే చదువుతారు, కానీ ఎగ్జామినేషన్ దగ్గరికి పెట్టేటప్పుడు వాళ్ళకి ఒక ఎగ్జామినేషన్ ఫియర్ ఉంటుంది. వీటన్నిటినీ మనం సాధించలేము అనే భయం నుంచి వాళ్ళని మోటివేట్ చేయడానికి మరి మోటివేషన్ క్లాసెస్ ని కూడా పిల్లల్లో మానసికమైన ఇదిని పెంచడానికి మోటివేషన్ క్లాసెస్ ని కూడా మరి దాంట్లో చాలా మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళని పిలిపించి ఒక ప్రోగ్రామ్ గా తీసుకోవాల్సిందిగా మీ సభాముఖంగా తమని కోరుతా ఉన్నాం.